నరేంద్ర మోదీ అనుసరిస్తున్న మతోన్మాద, కుల ఉచితల నేపథ్యంలో మతోన్మాదాన్ని పారదోలేందుకే వామపక్ష శక్తులన్నీ ఏకం కావాలని మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కేంద్రంలో సిపిఐ పార్టీ వందేళ్ల ఉత్సవాల భారీ ర్యాలీ నిర్వహించారు. వామపక్ష శక్తులన్నీ ఏకమైతేనే నరేంద్ర మోదీ ఆగడాలను ఎండగడతామని, మతోన్మాదాన్ని అంతం చేస్తాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామని అందరము పునరంకితం కావాలని అన్నారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా సిపిఐ పార్టీ బలోపేతానికి పునరంకితం కావాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి మరి వెంకటస్వామి, మాజీ జెడ్పీటీసీ అందిస్వామి, నాయకులు కేదారి, నాగెల్లి లక్ష్మారెడ్డి, గూడెం లక్ష్మి, తేరాల సత్యనారాయణ, చాడ శ్రీధర్ రెడ్డి, బూడిద సదాశివ, బోయిని అశోక్, కాంతాల శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి జైపాల్ రెడ్డి, అంది చిన్నస్వామి, సిపిఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జెండా పోరాడే జెండా, ఎదురించి పోరాడిన జెండా, ఎగబడి దొరలను తరిమిన జెండా, ఎగబడి దొరలను తరిమిన జెండా, ఎగబడి దొరలను తరిమిన జెండా, జెండా పిలిపెనంటే దండు కదిలెనన్నా, జెండా పిలిపెనంటే దండు కదిలెనన్నా, కదిలెనంటే పేద గుండె కదిలెనన్నా, ఓరన్నో అందుకు ఎర్రని జెండన్నా, ఓరన్నో.
ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో 1925 డిసెంబర్ 26న స్థాపించబడింది. ఆనాడు దేశానికి స్వాతంత్రం లేదు. 550 సంవత్సరాలపై పైబడి అనేక చోట్ల అణిచివేతలు, అయాని బాంచన్ కాల్ముక్తనే దురగతం, దౌర్జన్యాలు, భూస్వామ్య వ్యవస్థ బుడగలు కొడుతున్న పరిస్థితి, అలాగే రాజకీయ వ్యవస్థ కొనసాగుతున్న తరుణంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్భవించి సంపూర్ణ స్వాతంత్రం ఈ దేశానికి కావాలని పిలిపించినటువంటి మొదటి పార్టీ సిపిఐ. ఆ తర్వాత కాంగ్రెసు, మిగతా గాంధీ గారి నాయకత్వంలో మిగతా వాళ్ళు చేసిన సంపూర్ణ స్వాతంత్రాన్ని పిలిపించి దున్నేవాడికి భూమి కావాలి, కార్మికులకు శ్రమకు తగ్గ ఫలితం రావాలా, అలాగే పేదలకు సామాజిక న్యాయం జరగాల, అలాగే విద్య వైద్యం అందరికీ అందుబాటులోకి రావాలా, అణచివేతలు పోవాలా, ప్రజాస్వామ్యం రావాలా, సమసమాజం రావాలా, వర్గరహిత సమాజం రావాలని చెప్పేసి ఆ రోజు పిలిపించి మరి ఆ రోజున అనేక మంది మరి నాయకుల పైన బ్రిటిష్ పాలకులు కుట్ర కేసులు పెట్టి పేషావరు, కాన్పూరు, తర్వాత మీరట్ కుట్ర కేసులు పెట్టి జైల్లో 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు జైల్లో మగ్గినటువంటి పరిస్థితి. అంటే త్యాగాలు చేసింది సిపిఐ పార్టీ. స్వాతంత్ర పోరాటంలో ప్రధాన పాత్ర పోసింది సిపిఐ పార్టీ. అందులో తెలంగాణలో చూస్తే ఆనాడు 4500 మంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఏకైక పార్టీ. 10 లక్షల ఎకరాల భూములు వంచిన చరిత్ర ఏ పార్టీకి లేదు. దున్నేవాడికి భూమి అని కానీ, కార్మికులకు సమతక ఫలితం కావాలి కానీ, విద్యా వైద్యం అందుబాటులో ఉండాలని కానీ, ప్రజల పక్షాల నుండి పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వామపక్ష శక్తులు సిపిఐ పార్టీ అని చెప్పేసి గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి మతోన్మాద కుల కుచితాల నేపథ్యంలో మరి ఇవాళ మతోన్మాదాన్ని పారదోలేందుకు వామపక్ష శక్తులన్నీ కూడా ఏకం కావాలని మరి ఇవాళ సిపిఐ తల్లి పార్టీగా పిలిపిస్తున్నది. మరి అందరు కలిస్తేనే ఈ వామపక్ష శక్తులన్నీ ఉండి ఏకమైతేనే ఈ నరేంద్ర మోడీ ఆగడాలను ఎండగడతాం, మతోన్మాదం అంతం చేస్తాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, సోషల్ వ్యవస్థ నిర్మించుకుందాం అనే దశలో అందరం కూడా పునరంకితం కావాలి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పార్టీ బలోపేతానికి పునరంకితం కావాలా. అందుకనే శత జయంతి ఉత్సవాల సందర్భంగా మన డిసెంబర్ 26 నుంచి మళ్ళా వచ్చే 26 వరకు కొనసాగుతాయి. కాబట్టి ఈ సందర్భంగా అన్ని మరి ప్రజలలో మనం వెళ్ళి పార్టీ గ్రామ శాఖలు, బస్తీ శాఖలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రం అంతా కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ మహాసభల పర్వం ఉన్నది ఒకవైపున, రెండు వైపున మరి ఇవాళ శత జయంతి ఉత్సవాల కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాబట్టి మనం పునరంకితం అవుతాం. ఇదే మరి ఇవాళ ప్రజలకు ఇచ్చే సందేశం. ఎర్ర జెండాలు ఏకమైతే ఈ దేశంలో మరి ఇంకా ఎదురుండదు. తప్పనిసరిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడమే కాదు, సోషలిస్ట్ వ్యవస్థ నిర్మించడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియపరుస్తూ ప్రజలందరూ కూడా వామపక్షాలు బలపరచాలని, బలోపేతం చేయాలని, ప్రజా సమస్యల పరిష్కారం కావాలంటే, హక్కులు రావాలంటే, ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉండాలంటే save democracy, save constitution, save secularism అనే నినాదాలతో మరి వామపక్షాలు ముందుకు పోవాలని చెప్పి పిలిపిస్తూ పునరంకిత విధానం చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పుట్టి పెరిగి అనేక ఉద్యమాలను, పోరాటాలను, కార్మికులు, కర్షకులు, యువకులు, రైతాంగ సమస్యలను అనేక చట్టాలు తీసుకొచ్చి ఈ దేశంలో 100 సంవత్సరాలలో కమ్యూనిస్టు పార్టీ పేదలకు అండగా కమ్యూనిస్టు పార్టీ నిలిచింది. ఈ దేశంలో ఏ పార్టీ కూడా 100 సంవత్సరాలు మనుగడ కొనసాగలేదు. కమ్యూనిస్టు పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ దేశములో పల్లె నుండి ఢిల్లీ వరకు కమ్యూనిస్టు పార్టీ సాధించిన విజయాలు, ఉద్యమాలు, పోరాటాలను మరి మననం చేసుకుంటూ అనేక మరి జిల్లాల్లో, రాష్ట్రాల్లో ఈ యొక్క కార్యక్రమాలు, శతజయంతి ఉత్సవాలను జరుపుకుంటూ ఉన్నాం. ఈ తరుణంలో కరీంనగర్ జిల్లాలో 26వ తేదీన పెద్ద ఎత్తున నిర్వహించుకున్నాం. ఈ జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాల్లో కమ్యూనిస్టు పార్టీ జెండాను ఎగురవేసుకొని కమ్యూనిస్టు పార్టీ నిర్వహించిన, సాధించిన విజయాలను కమ్యూనిస్టు పార్టీ శ్రేణులకు, ప్రజలకు వివరించడం జరిగింది. ఈ తరుణంలోనే చిగురు మామిడిలో పుట్టి పెరిగి అనేక ఉద్యమాలను, పోరాటాలు చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండా మరింత ఎరుపెక్కి అనేక త్యాగాలు నిర్వహించినటువంటి ఈ ప్రాంతంలో, అందులో చిగురుమామిడి మండలంలో అనేక అమరవీరులు మరి ఎర్ర జెండా ఎరుపెక్కించినటువంటి సందర్భంగా చిగురుమామిడి మండల కేంద్రంలో ఈ యొక్క పార్టీ శత జయంతి ఉత్సవాన్ని నిర్వహించుకోవాలని పార్టీ నిర్ణయం చేసింది. దానికి అనుగుణంగా ఈ కార్యక్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ శాసనసభ్యులు, ఈ ప్రాంతంలో పేద ప్రజల కోసం అనునిత్యం పాటుపడి ఉద్యమాలు నిర్వహించినటువంటి నేత కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారిని మాట్లాడాల్సింది.